గుడ్ ఈవినింగ్ అండి. ఇందులో నేను చెప్పబోయే సూపర్ టిప్ ఇది. ఎందుకంటే చాలామంది చేసేటటువంటి తప్పు, మా రూమ్లో ఒక మిత్రుడు ఉంటుండే. అయితే ఎప్పుడైనా పేపర్ని వెనక నుంచి తీసేవాడు. వెనక నుంచి తీసంటే ఆయనకు ఎప్పుడైనా నాకు వెనక నుంచి చేస్తే కలిసి వస్తుందని ఒకటో క్వశ్చన్ కాకుండా 150 క్వశ్చన్, 149, 148 ఇలా చేసుకుంటూ వచ్చేవాడు. ఒకసారి 2012 గ్రూప్ 2లో అనుకుంటా, group4లో అనుకుంటా. సో ఆ group4లో ఏం చేసిందంటే, మనకు జనరల్గా ఈ సెకండ్ పేపర్ విషయంలో ప్యాసేజ్ ఇచ్చి తెలుగులోనే ఆన్సర్ రైటింగ్ ఇస్తుంటారు. లాస్ట్ టైం అయితే ఇంగ్లీష్లో ఇచ్చిర్రు, అది వేరు. ఈసారి కూడా చెప్పలేము ఇంగ్లీష్లో ఇస్తారా లేకపోతే తెలుగులో ఇస్తారా అనేది. ఎవరైనా ఇంగ్లీష్లో ఇస్తే మాత్రం రేపు కోర్టుకి వెళ్ళి ఛాలెంజ్ చేస్తే మాత్రం అది వివాదం అవుతుంది. సో అయితే ఇదే విషయం చెప్తున్నా, మీరు మాత్రం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వెనక నుంచి తీసి చివరి నుంచి తీసి చేసేటటువంటి పద్ధతి ఉంటుంది కదా, దానికి స్వస్తి చెప్పండి, స్పెసిఫిక్గా group4 వాళ్ళు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ప్యాసేజ్ ఉంటుంది, ఆ ప్యాసేజ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. ఉదాహరణ, ప్యాసేజ్ మీకు లాస్ట్లో వచ్చింది అనుకోండి, మీ బుక్లెట్ కోడ్కి సంబంధించి 151 నుంచి 141 నుంచి 150 వరకు మీరు ఆ ప్యాసేజ్ చూసి క్వశ్చన్ చేయాలి. అయితే మా మిత్రుడు ఏంటంటే 150 క్వశ్చన్ చూస్తాడు, చూసి ఇది నాకు తెలియని క్వశ్చన్ ఉంది కదా సరే అని అనుకుంటాడు. 149 148 తెలిసిన క్వశ్చనే కదా అని పెట్టేస్తుంటాడు. అంటే ప్యాసేజ్ కూడా ఎలా ఉంటుందంటే ఒక జాతీయ ఉద్యమ నాయకుని గురించి ఇవ్వడమో, లేకపోతే మనకు తెలిసినటువంటి స్టోరీ ఇవ్వడమో, ఈ రకరకాల నావెల్స్ నుంచి ఉన్నాయో ఇస్తారు. సో ఈ తరుణంలో మనం ఏమనుకుంటామంటే ఇది కొత్తగా ఇచ్చినటువంటి ఇది క్వశ్చన్ ఏమో ఒక కరెంట్ అఫైర్ క్వశ్చన్ అని ప్రతిసారి ఈయన చివరి నుంచి తీయడం, ఒక 5 క్వశ్చన్లు చేయడం, ఏదో ఒకటి పెట్టడం, ఇది నాకు రాదని టకటక కమ్మ తిప్పడం, మళ్ళీ ఇది చేసినటువంటి సందర్భం. ఆ లాస్ట్ టైం ఇట్లా group4లో చాలా దెబ్బ తాకింది, ఆయన సర్వీస్ కోల్పోవడానికి ప్రధాన కారణమైంది. సో ఖచ్చితంగా group4 paper విషయంలో, సెకండ్ పేపర్ విషయంలో మీరు మొదటి నుంచి చివరికే చేయండి, చివరిలో నుంచే వచ్చే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ప్యాసేజ్లు ఇచ్చిన తర్వాత క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి కొన్ని సందర్భాల్లో మోహన్ దాస్ కరంచంద్ గాంధీకి సంబంధించినటువంటి విషయాలు అడిగినప్పుడు అందులో మెన్షన్ చేసినటువంటి ఆన్సర్ కాకుండా మీకు తెలిసినటువంటి సొంత కవిత్వాన్ని అందులో మెన్షన్ చేయాల్సిన సందర్భం ఎదురవుతుంది, మీకు ఆల్రెడీ కొంత నాలెడ్జ్ ఉన్నప్పుడు. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వెనక నుంచి చేసే పద్ధతి మాత్రం మానుకోండి, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి, ఒక 15 చేసిన తర్వాత నేను బబుల్ చేస్తా, ఒక 20 చేసినాక అన్ని చూసుకొని బబుల్ చేస్తా అనే పద్ధతికి కూడా, ఈ బబ్లింగ్ పద్ధతి కూడా స్వస్తి పలకండి. మ్యాక్స్ ఒక 2 క్వశ్చన్లు, ఒక క్వశ్చన్ అయిపోయిందా ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసు కదా, బబుల్ చేసేయండి అప్పుడే, లేకపోతే చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు. ఇఫ్ ఏదన్నా క్వశ్చన్కు ఆన్సర్ రానప్పుడు మనం అది చేయకుండా అది వదిలేసి ఇక తర్వాత క్వశ్చన్ నుంచి చేసినాం అనుకోండి, తర్వాత కంటిన్యూగా మొత్తం బబులే మొత్తం ఒక వరుస శ్రేణి వెళ్ళిపోతుంది, ఒక 10-15 మార్క్స్ కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. సో బబుల్ విషయంలో ఒక క్వశ్చన్ చూడడం, దానికి ఖచ్చితంగా ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఓకేనా? చాలా ఇంపార్టెంట్ కీలకమైన విషయం ఇది, డెఫినెట్లీ పాటించండి. మీరు ఇంకా do or die channel subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫో కోసం కింద కామెంట్ చేయండి.